ఝాన్సీ అభితో ఇలా అంటూ ఉంటుంది. ఇక చాలు అభి, జరిగిందంతా చాలు. ఇక నేను నీతో పాటు కలిసి ఉండను. నేను నా ఇంటికి వెళ్ళిపోతాను. నీ మీద నాకు ప్రేమ లేదని అనుకుంటున్నావా? నీ ప్రేమకు ప్రతిరూపంగా నా కడుపులో పెరుగుతున్న బిడ్డ ఉంది. నేను ఈ బిడ్డని నీలో చూసుకొని, ఆ బిడ్డలో నిన్ను చూసుకొని, ఆ బిడ్డతోనే నేను జీవితాంతం గడిపేయగలను. నీకు నేను కావాలి అనుకుంటే నా ఇంటికి రా, లేదంటే లేదు. ఇక ఇంతటితో నన్ను వదిలే అభి, ఇక నేను నీ టార్చర్ని భరించలేకపోతున్నాను అని చెప్పి ఝాన్సీ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అది విని అభి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ఝాన్సీ వెళ్తూ వెళ్తూ ఇలా అంటూ ఉంటుంది. నువ్వు ఎప్పుడైనా సరే నా ఇంటికి రావాలనుకుంటే నా ఇంటి తలుపులు తెరిచే ఉంచుతాను. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నా ఇంటికి కానీ వచ్చావంటే ఆ బాబాయ్ బాబాయ్ అంటూ బాబాయ్ గురించి ఇలాంటి ప్రశ్నలు వేసావంటే మర్యాదగా ఉండదు. ఆ బాబాయ్ ఏమైపోయినా నాకు అనవసరం. ఆ బాబాయ్ గురించి ఆలోచిస్తే మాత్రం నువ్వు నా దగ్గరికి రావద్దు. ఇక ఇంతటితో ఎక్కడ ఎక్కడితో నన్ను వదిలేయ్. నువ్వెప్పుడు రావాలనుకున్నా రావచ్చు. కానీ బాబాయ్ టాపిక్ బాబాయ్ టాపిక్ కానీ బాబాయ్ గురించి కానీ బాబాయ్ ఆలోచనలు కానీ తీసుకువచ్చావంటే మర్యాదగా ఉండదు. నీ ఇష్టం, చెప్పడం చెప్పాను, తర్వాత అంతా నీ ఇష్టం, నువ్వేం చేసుకుంటావో నీ ఇష్టం అని చెప్పి ఝాన్సీ అభితో అంటుంది. అది విని అభి ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతాడు. If you like this video please like, share and subscribe. Thanks for watching.